హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చూసుకునేది ఏంటంటే, నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నానండి kitchen storage boxes, grocery store చేసుకోవడానికి. నాకైతే 400 వర్త్, 400 పడిందండి. దీంట్లో వచ్చిన ఐటమ్స్కి నాకు 400 వర్త్ అనిపించింది. చూద్దాం, వచ్చేయండి. 6 కంటైనర్స్ వచ్చాయండి. దగ్గర దగ్గరగా దాంట్లో 750 గ్రామ్స్ అలా పడతాయి ఒక కంటైనర్లో. తర్వాత కంటైనర్లో 500 గ్రామ్స్ పడతాయండి. నేను బయటకు తీస్తున్నాను కదండి, చూడండి. నేను ఇప్పుడు 4 సైజెస్ చూపించాను మీకు. ఈ మొత్తం చూడండి, నేను ఇప్పుడు మొత్తం సెట్ చేసి పెట్టాను. ఈ కిందవన్నీ కొంచెం 750 గ్రామ్స్ అలా పడతాయండి. మధ్యలోవి 450 గ్రామ్స్, 500 గ్రామ్స్ పడతాయి. ఈ పైన కొంచెం 100 గ్రామ్స్ అలా పడతాయండి. పైనదైతే ఇంకా చాలా తక్కువ పడతాయి. చాలా కొంచెం కొంచెం ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు దాంట్లో వేసుకోవచ్చండి మనం. స్పూన్స్ కూడా వచ్చాయండి ప్రతి దాంట్లో. చూడండి, నేను మళ్ళీ స్టోర్ చేసేసుకుంటున్నాను. ఒక దాంట్లో ఒకటి పెట్టేసి, ఒక దాంట్లో ఒకటి పెట్టి స్టోర్ చేసేసుకోవచ్చండి. ఇలాగా స్టోర్ చేసుకుంటే మనకి ప్లేస్ కూడా బాగా కలిసి వచ్చిద్ది, కిచెన్లో కానీ స్టోరేజ్ రూమ్ కబోర్డ్స్లో కానీ. చూసారు కదండి, నేను తీసుకున్న బాక్సెస్ అన్నీ ఒక దాంట్లో ఒకటి పెట్టేసి మొత్తం 6 అయిపోయినాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.